దేశంలో ఎన్నో ప్రత్యేకతలు కలిగిన ఆలయాలు ఉన్నాయి కొన్ని ఆలయాలకు వెళితే కొన్ని కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తుల విశ్వాసం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ఆ ఆలయంలో కొలువైన స్వామికి కళ్యాణం జరిపిస్తే అవివాహతులకు వెంటనే వివాహం జరుగుతుందని ప్రతితి మరి ఆలయం పేరేమిటి ఎక్కడ ఉంది ఆలయంలో కొలువు తీరిన స్వామి వారు ఎవరు కొబ్బరి చెట్ల సవ్వడు పచ్చని పంట పొలాలు గోదావరి జలాల గలగలల మధ్య భద్రకాళి సమేతంగా వెలిసిన వీరేశ్వరస్వామి ఆలయం నిత్య కళ్యాణం పచ్చ తోరడంతో అలలారుతుంటుంది అంబేద్కర్ కోనసీమ జిల్లా మురుమలలో వెలిసిన ఆ వీరేశ్వరుని దర్శించుకునేందుకు దేశం నలుమూల నుంచి భక్తులు తరలివస్తుంటారు ఆలయంలో కొలువైన స్వామికి కళ్యాణం జరిపిస్తే వివాహం కాని వారికి వెంటనే జరుగుతుందని ప్రతీతి దక్షిణ భారతదేశంలోని మరెక్కడ లేని విధంగా ఈ ఆలయంలో స్వామికి నిత్యం వివాహ వేడుకని అత్యంత శాస్త్రోక్తంగా జరిపించడం విశేషం భక్తులంతా సంకల్పం చెప్పుకొని తమ గోత్ర నామాలతో ఆ వీరభద్రుడికి కళ్యాణం జరిపిస్తుంటారు అందుకే ఆయన్ని పెళ్లిళ్ల దేవుడని పిలుస్తారు నేను హైదరాబాద్ వాస్తవం నాకు గుడి పుణ్యక్షేత్రం గురించి విశేషం గురించి తెలిసి నేను దర్శనం చేసుకున్నానని మా పిల్లలతో సహా కలిసి వచ్చాను నేను గుడి దర్శనం చేసుకున్నాను దర్శనం కూడా చాలా బాగా జరిగింది స్వామివారి కూడా చాలా ఆకర్షి ఆకర్షిస్తున్నట్టుగా ఉంది చాలా వందగుడ్డలోకి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ప్రశాంతంగా కూడా ఉంది ఈ శివాలయంకి ప్రసిద్ధి చాలా ప్రసిద్ధి చెందింది ఈ శివాలయంకి వచ్చే భక్తులు కూడా చాలా మంది వస్తాయి ఈశ్వరుడి దైవాళ్ళు అందరూ కూడా నేర్పడతాయి అందరికీ కూడా అంత మంచి రోజు అది ఈ ఈ శివాలయంలో ప్రతి బాగా ప్రతిష్ట ఏంటంటే శివాలయంకి వచ్చి కొత్త వివాహ వివాహం జరగకపోతే వచ్చే భక్తులకి వివాహాలు కూడా జరుగుతాయని చెప్పేసి ఇప్పటి నుంచి జరుగుతుంది అందుకని ఆ భక్తులందరూ కూడా వచ్చి కళ్యాణం చేయించుకుంటారు ఉంటారు అంత ఈ జరుగుతుంది గుడి ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా బాగా ప్రసిద్ధి స్థలపురాణం ప్రకారం దక్షయాగాన్ని చేసి సతీదేవి పార్థివదేహంతో తాండవం చేస్తూ ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తున్న వీరభద్రుడి మహోగ్రాన్ని చల్లార్చేందుకు దేవతల కోరిక మేరకు ఆ జగజ్జనని భద్రకాళి పేరుతో అతిలోక సుందరిగా రూపుదాల్చుకుంది ఆమెను చూడగానే స్వామి శాంతించి వివాహం చేసుకోవాలనుకుంటాడు అప్పుడు వాళ్ళిద్దరికీ గాంధర్వ పద్ధతిలో మునులంతా కలిసి వివాహం జరిపించారట మునులు సంచరించే ప్రాంతాన్నే మునిమండలి అంటారు ఆ మునిమండలి ప్రాంతమే కార్యక్రమంలో మురుముళ్ళుగా మారిందని పురాణం చెప్తోంది ఆ రోజు నుంచి అక్కడ వెలిసిన స్వామి వారికి ముడలంతా కలిసి గాంధర్వ పద్ధతులు కళ్యాణం జరిపిస్తున్నారు కోనసీమ ప్రాంతంలో మునిమండల గ్రామం మురుమల గ్రామంలో శ్రీ భద్రకాడే సమేత వీరేశ్వర స్వామి వారు నిత్య కళ్యాణం పత్సతోరణంగా విరాజరుతున్నారు స్వామివారికి ఇక్కడ ప్రతిరోజు కూడా కళ్యాణం జరగాలి పత్సతోరణం కట్టాలి ఆలయ క్షేత్ర విశేషానికి వచ్చేసరికి క్లుప్తంగా దాక్షారామంలో దక్ష ప్రజాపతి దక్షయాగం చేస్తుండగా తన కూతురేటువంటి సతీదేవిని దక్ష ప్రజాపతి ఆ యాగానికి ఆహ్వానించకపోవడం అయినా కూడా తండ్రి చేస్తున్నటువంటి ఉత్కృష్టమైన యాగానికి సతీదేవి వెళుతుంది అక్కడ తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి కూతురిని అవమానిస్తారు పిలవని పేరంటానికి ఎందుకు వచ్చామంటూ తండ్రి చేసిన అవమానాన్ని భరించినటువంటి సతీదేవి తన యోగాగ్ని చేత కుటికాలు బటన వేల భూమికి రాసి అగ్ని సృష్టించుకుని ఆత్మార్పణం చేసుకుంటుంది సతీదేవి ఈ విషయం తెలిసినటువంటి పరమేశ్వరుడు తన జటాజుటం నుండి ఒక పాయన తీసి వీరభద్రుని సృష్టించి దక్ష సంహారం అలాగే దక్ష యాగం కూడా ధ్వంసం చేయమని చెప్పి వీరభద్రుడిని పంపిస్తాడు పరమేశ్వరుడు వారి కళ్యాణం జరిపించుకుంటే అతి శీఘ్రంగా వారికి వివాహం జరుగుతుందని చెప్పే ప్రగాఢ విశ్వాసం భక్తుల్లో ఉంది ఉద్యోగం వ్యాపారం అన్యోన్య దాంపత్యం విద్య వివాహం సంతానం ఆరోగ్యం ఇలా వివిధ రకాల సంకల్పాలతో వారి వారి నక్షత్రాన్ని అనుసరించి ఇక్కడ స్వామివారి కళ్యాణం జరిపించుకుంటూ ఉంటారు ఆలయ క్షేత్ర పాలకులుగా లక్ష్మీ నరసింహ స్వామి వారు కొలువై ఉన్నారు మరో విశేషం స్వామివారు అమ్మవారు ఏకపీఠంపై దర్శనం ఇవ్వడం స్వామివారి సన్నిధిలో నిత్య పూజా కార్యక్రమాల్లో భాగంగా స్వామివారి నిజరూపలింగానికి పంచామృతాభిషేకం ఉదయం పది గంటల వరకు నిత్యాభిషేకాలు పన్నెండు గంటల వరకు సర్వదర్శనంతో పాటు రాత్రి కళ్యాణం యథావిధిగా జరుగుతూ ఉంటుంది అలాగే మాస బుధోత్సవ కార్యక్రమాల్లో భాగంగా స్వామి వారి జన్మ నక్షత్రం అయినటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున రుద్రహోమం అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పౌర్ణమి తిథి రోజున చండీ హోమం ప్రతి మాస శివరాత్రికి లక్ష బిల్వార్చన కార్యక్రమాలు ప్రతి నెల కూడా జరుగుతాయి వృద్ధ గౌతమి నదీతీరంలో వెలిసిన ఈ సుప్రసిద్ధ శైవక్షేత్రంలోని స్వామివారికి వివాహం జరిపిస్తే తమ సంతానానికి త్వరగా వివాహం అవుతుందని భక్తులు విశ్వసిస్తారు అందువల్లే దాదాపు నెల రోజుల ముందుగానే తమ పిల్లల పేర్లను భక్తులు వివాహ మహోత్సవం జరిపించటానికి నమోదు చేసుకుంటారు స్వామివారికి దాదాపు మూడు పాటు వివాహ మహోత్సవం జరుగుతుంది దీనిని తిలకించేందుకు భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతారు కళ్యాణంతో పాటు ఆలయ అర్చకులు యక్షగానం పాడటం మరో విశేషం శివరాత్రి మహోత్సవ సమయంలో మురుమళ్ళ వీరేశ్వర స్వామి దేవాలయం భూకాలేశంగా భక్తులతో కీర్తించబడుతుంది ఉంటాం ఉంటాం కళ్యాణం మురమల్సిన ఉద్యోగం కావాల్సిన వ్యాపార అభివృద్ధికి అయినా దేనికైనా సరే మురమళ్ళు గుడి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి గుడిలో అబ్బాయి మా అబ్బాయికి విదేశాల వెళ్ళడానికి ఇక్కడ కళ్యాణం చేయించుకున్నాం అండి బాబు విదేశాలు వెళ్ళినప్పుడు రెండు నెలలు అయిందండి ఇక్కడ కళ్యాణం చేయించుకుంటే ప్రత్యేకంగా ఆరు నెలల లోపల ఖచ్చితంగా జరుగుద్ది అండి దీని ప్రత్యేకత మంచి అభివృద్ధి గుడి ట్రస్టీ అందరం బాగా చేస్తారండి అభిషేకం కళ్యాణం అన్ని కూడా బాగా చేస్తారండి నిత్య కళ్యాణం పచ్చదోరంగా విరాజుతుంది మురమలు గ్రామంలో అలాగే వీరేశ్వర స్వామి కళ్యాణం చేయించుకుంటే వివాహం తొందరగా కుదురుతుంది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వివాహం తొందరగా కుదురుతుంది కళ్యాణం చేయించుకుంటే కనుక ఏ కోరికను నెరవేరుతుంది ఎంతో దూరం నుంచి వస్తున్నారు ప్రజలు భక్తులు ఎంతో దూరం నుంచి వస్తున్నారు స్వామివారి దర్శనం గురించి కళ్యాణాలు చేయించుకుంటున్నారు వచ్చి కళ్యాణం జరుగుతుంది ఇక్కడ అలాగే ప్రథమాభిషేకం జరుగుతుంది ప్రతి నెల చండీ హోమం రుద్ర పూజ అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు వీరేశ్వర స్వామి ఆలయానికి క్షేత్ర పాలకుడిగా లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు ఈ క్షేత్రానికి వెళ్ళాలి అనుకునేవారు ముందుగా అమలాపురం లేదా కాకినాడ లేదా సాంబర్లకోట చేరుకోవాలి తెలుగు రాష్ట్రాల నుంచి మనకు కాకినాడ లేదా సాంబర్లకోటకు ఎన్నో రైలు మరియు బస్సు సదుపాయాలు కలిగి ఉన్నాయి అమలాపురం నుండి మురుముళ్ళకి ఇరవై మూడు కిలోమీటర్లు కాకినాడ నుండి నలభై రెండు కిలోమీటర్లు సాంబర్లకోట నుండి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ మూడు ఊర్ల నుంచి మురుమళ్లకు అనేక బస్సు సదుపాయాలు ఉన్నాయి అక్కడ బస చేసేందుకు ప్రైవేట్ హోటల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి